చంద్రబాబు నాయుడు గారు వీరి కూటమి అధికారంలోకి వస్తే స్వచ్ఛమైన మద్యం సప్లై చేస్తారటండి. ప్రజలకు అవసరం అన్నది మద్యమా అన్నది చెప్పాలండి అయ్యా. స్వచ్ఛమైన నీరు, కట్టుకోవడానికి ఇల్లు, ఇళ్ల స్థలాలు, ఇళ్ళు, స్కూలు, అలాగే సిమెంట్ రోడ్లు ఇతరత్ర చేస్తానని చెప్పాలి తప్ప స్వచ్ఛమైన మద్యం సప్లై చేస్తానంటాం బాధాకరం అండి. నా కూతురు నా ప్రాపర్టీ కాదండి. పెళ్ళి అవనంత వరకు నా ప్రాపర్టీ, పెళ్ళి అయిన తర్వాత అత్తవారి ప్రాపర్టీ. అయ్యా, కొడుకైతే సొంత పార్టీ అండి. తండ్రి ఆధ్వర్యంలో కొడుకు తప్పు చేస్తే తండ్రికి చెడ్డ. కానీ నా కూతురు చేత పెళ్ళైన అమ్మాయి అయ్యా వారి ప్రాపర్టీ చేత నా మీద అయ్యా ఒక చిన్న బ్యాడ్గా చెప్పించారండి. ఎంత బ్యాడ్గా చెప్పినా జగన్ గారికి సేవకుడిగా ఉంటాను, అందుకు తిరగలేదు. ఎవరు బెదిరించినా కూడా బెదిరిపోను. పార్టీలో చేరాను, పక్క చూపు చూడడం నాకు చేత కాదు. కూతురు చేత, ఈగురు చేత, ఈగురు కుటుంబం చేత తిట్టించిన కూడా లెక్క చేయను, లెక్క చేయను, లెక్క చేయను. ఆలోచన చేశారండి. చిచ్చు పెట్టిన వారు ఎంత హ్యాపీగా ఉంటారో నేను నా కళ్ళతో చూస్తాను. అయ్యా, ఈ చిచ్చు పెట్టి గుణం ఉన్న మనిషి ఎప్పుడూ ఎదుగుదలకు రారు, రారు, రారు. భగవంతుడు చూస్తూ ఉంటారు కళ్ళతోటి. అయ్యా, ఈరోజు బాధాకరమైన వార్త మీ ముందుకు చెప్పే అవకాశం వచ్చిందండి. నిన్నే చూశాను. బాధపడినా కూడా నేను భయపడలేదు, భయపడిన కూడా. అయ్యా, పార్టీలో నన్ను ఆహ్వానించారు జగన్మోహన్ రెడ్డి గారు. సేవ చేస్తా అని చెప్పారు, సేవ చేస్తానంటే పదవి కాంక్ష లేదు, ఏ కోరిక లేదు. ఏ కోరిక లేకుండా అన్కండిషనల్గా మీ దగ్గరికి వచ్చాను, మీరు మీ ఆహ్వానం మేరకు అని చెప్పానండి. తర్వాత మీ అందరి దయ వల్ల వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైనా ప్రజల సేవ చేసే అవకాశం వస్తే అప్పుడు చూస్తానండి. అది కూడా వారంతట వారు పిలిచిస్తేనే తీసుకున్నాను తప్ప నా అంతా నేను రోజు ములుగు వచ్చేసి నా పదవి ఏంటి, నా పదవి ఏంటి అని చెప్పి అడిగే తత్వం కాదండి అయ్యా. అయ్యా.